అలాగని మీరు బాధ్యత లేని వాళ్ళకు ఉండకూడదు. భర్తను ప్రేమించాలి, గౌరవించాలి. ఈ రెండు చేస్తూ మీ ఇద్దరి బాధ్యతలు దేవునికి అప్పచెప్పు. హల్లెలూయా. దేవుడు దాంట్లోకి దిగి వస్తాడు, ఆ బాధ్యతను సంపూర్ణం చేస్తాడు. దేవునికే మహిమ కలుగును గాక. రెండు వేల పద్నాలుగులో బాప్తిసం పొందాను. అప్పుడే ప్రభువు నమ్ముకున్నాను, అప్పుడే బాప్తిసం పొందాను. అంటే అప్పటి వరకు ప్రభువు నమ్ముకోలేదు రెండు వేల పద్నాలుగు వరకు. ఈ రోజు ముప్పై ఎనిమిది ఏళ్ళు, ఇరవై మూడవ ఏట నేను ప్రభువు యొద్దకు వచ్చాను. అప్పటి వరకు నేను విగ్రహారాధకుని, బలమైన విగ్రహారాధకుడిని. నా అన్నగారు జోనా గారు వచ్చి సువార్త చెప్తా ఉంటే వీడు నక్సలైట్, వీడు మావోయిస్టు, వీడు లెక్క, మనం హిందువులుగా పుట్టాం, హిందువుగా చచ్చిపోతామని చెప్పేసి నేను ఏం చెప్పాను, తీవ్రంగా ఖండించేవాడిని. అప్పటి వరకు మా ఇంట్లో ఎవరు మారలా, ఒక జోనా తప్ప. అతను వచ్చి చెప్తే మేము వినేవాళ్ళం కాదు, ఖండించేవాళ్ళం, తిట్టేవాళ్ళం, బూతులు తిట్టేవాళ్ళం. మా అమ్మ ఒక గుడి కట్టించింది. ఆ గుడి పేరు గొడవలమ్మ. గొడవలమ్మ పేరంటే దేవత పేరంటే ఆ దేవతల పేర్లు అంటే పొంతల ముసలమ్మ, సందులో మారమ్మ, గొడవలమ్మ పేర్లు అలానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్న పేర్లే అక్కడ ఆ ఆత్మ అక్కడ పనిచేస్తుంది. గొడవలమ్మ అంటే ఎవరు గొడవలు పెడుతుంది. మా అమ్మని తాగేసి, మా అమ్మ కూడా తాగుతుంది, మా అమ్మ కూడా తాగుతుంది. మా అమ్మ తాగేసి మా నాన్న కొట్టేది, మా అమ్మ మా నాన్న కొట్టేది. మా నాన్న ఫుల్గా వేసేసి అది కొట్టింది కదని మా అమ్మను కొట్టేవాడు. అదేంట్రా మా అమ్మను కొడతావేంట్రా అని మా నాన్న తన్నేవాడు నేను తాగేసి. నేను కూడా మా పెద్దన్ని వచ్చేవాడు మాకు సపోర్ట్గా. ఏంటి మా నాన్న కొడతావా, మా నాన్న తరపు మా పెద్దని వచ్చేవాడు. కొట్టుకున్నాను, రోజు కొట్టుకున్నాను. పక్క ఇంటి వాళ్ళు సాక్ష్యం ఇచ్చేవాళ్ళు, ఎప్పుడు ఇంట్లో గొడవలు ఏంట్రా బాబా అని. ఆ పక్కన ఏమన్నా గుడ్ క్వాలిటీస్ కనపడే అతనిలో లేదు. ఇటువైపు కనప చూపించాడు కృష్ణుడు, కృష్ణాలయం కనపడ్డది. అతనిలో ఏమన్నా నీకేమన్నా కనపడ్డదా పరిశుద్ధత అని, పవిత్రత? చూస్తే అతని జీవితం చూస్తే ఎనిమిది మంది భార్యలు, అది అది ఓపెన్, నాన్ ఓపెన్ పదహారు మంది గోపికలు. పరిశుద్ధత ఉందా? లేదు. కనిపించిన ప్రతి ఆలయంలో ఉన్న ప్రతి ప్రతి దేవత కానీ ఏది కానీ ఎవ్వరు కానీ వాళ్ళందరిలో పరిశుద్ధత లేదు. అప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు, ఇంటికి తీసుకెళ్ళాడు. బైబిల్ తెరువు అన్నాడు. తెరిచాను. ఒక్కటే వాక్యం నా క నా కన్ను రెప్పలకి ఒకటే కనపడుతుంది, స్పాట్. స్పాట్ వెళ్ళి దానిలో దాని మీద పడ్డది. ఏంటో తెలుసా? నాలో పాపమున్నదని మీరు స్థాపించగలరా?
నాలో పాపం ఉన్నదని మీరు నిరూపించగలరా అంటున్నాడు ఆయన. ఒక్కసారి షాక్ అయిపోయాను. అవును ప్రభువా, నువ్వు పెళ్లి చేసుకోలేదు, నీ జీవితం అంతా ఎంతో శ్రమలు, పరిశుద్ధత అనే పదానికి అర్థం నీవే. అద్భుతాలు చేసావు నీ పిల్లలకి, నీ పిల్లల కొరకు ప్రాణం పెట్టావు, మరణాన్ని జయించావు, ఎటువంటి స్త్రీని నువ్వు చూడలేదు, నువ్వు పుట్టిన జన్మ కూడా పరిశుద్ధతవే. ఆమేన్. అట్లాంటి గొప్ప దేవుని మనం నమ్ముకున్నాం. పరిశుద్ధుడైన దేవుని మనం నమ్ముకున్నాం గనక పరిశుద్ధత మనలో కనిపించాలి. ఆమేన్. నిన్ను చూసి ఇంకొకటి నమ్ముకోవాలి.